చేసినటువంటి మన డీజీ ట్రైనింగ్ గారు శ్రీమతి అభిలాష్ మేడం గారికి గట్టిగా ఒకసారి చెప్పడం.
ఇరవై ఒకటి డిసెంబర్ను ప్రపంచ ధ్యాన దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి ప్రకటించడం, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు మంచిర్యాల జిల్లా గుడిపేటలోని తెలంగాణ సాయుధ దళ పదమూడవ పటాలంలో తొలి ప్రపంచ ధ్యాన దినోత్సవం పటాలం కమాండెంట్ పి వెంకట్రాములు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆర్ట్ ఆఫ్ లివింగ్ ఆర్గనైజేషన్ సంస్థ స్వచ్ఛంద సేవకులు ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు, నియమ నిబంధనలు, ఎప్పుడు ఎలా చేయాలని తదితర అంశాలపై అధికారులకు, సిబ్బందికి, శిక్షణార్థులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా యోగా మన ప్రాచీన భారతదేశంలో ఉద్భవించిన ఆధ్యాత్మిక భౌతిక అభ్యాసమని, ప్రతి ఒక్కరూ నిత్యం ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత పొందవచ్చని, ప్రస్తుత జీవన శైలిలో ఎదుర్కొంటున్న ఒత్తిళ్లకు ధ్యానం చాలా అవసరమని, ధ్యానం, ప్రాణాయామం, సుదర్శన క్రియ, యోగా వల్ల అన్ని రకాల ఒత్తిళ్లు, బాధలు తొలగి ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా, తాజాగా ఉన్నట్లు అనిపిస్తుందని, మన దైనందిన జీవితం ఆనందమయంగా, ప్రశాంతంగా మార్చుకోవడానికి ధ్యానం, యోగా దోహదపడుతుందని, మన జీవితంలో ధ్యానం ఒక భాగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ కమాండెంట్లు are Nageswararao, T Kalidasu, పటాలం అధికారులు, శిక్షణార్థులు పాల్గొన్నారు.
మెడిటేషన్ ప్రోగ్రాంకి వచ్చినటువంటి ఆఫీసర్స్, మెన్, ఎస్టీపీసీస్ అందరికి కూడా నా తరపున శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినటువంటి మన డీజీ ట్రైనింగ్ గారు శ్రీమతి అభిలాష్ మేడం గారికి గట్టిగా ఒకసారి చప్పట్లతో అభినందనలు. ప్రపంచం మొత్తం భారతదేశం వైపు చూస్తుంది. మరి రవిశంకర్ సార్, మరి దానికి ప్రోత్సహించినటువంటి మన భారతదేశ ప్రధానమంత్రి గారు గౌరవనీయ మోడీ గారు మొత్తం ప్రపంచానికి మొత్తాన్ని ఈ యొక్క మెడిటేషన్ డేని మొత్తం మరి విస్తరింపజేశారు. వారికి ప్రత్యేకంగా గట్టిగా జోర్దార్ తాలి.